హాయ్ అండి, నేను మామిడికాయ ఊరగాయ పెడుతున్నానండి ఈరోజు. ఆవకాయ అండి. కడిగి ఇలా ఆరబెట్టుకొని పైనంతా తీసేసానండి చాకుతో. అంత నీట్గా చేసేసుకొని ఇలా కత్తి తెచ్చుకున్నామండి మేము. ఈ కత్తితో కొట్టడం వల్ల ముక్కలు నీట్గా వచ్చేస్తాయండి. చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకోవచ్చు మనకి ఇష్టం వచ్చినట్టు. కత్తి బాగా షార్ప్గా ఉంటుందండి, చాలా బాగా వస్తుంది. అన్ని క్లాత్ మళ్ళీ కొట్టేసుకున్న తర్వాత క్లాత్ తీసుకొని ఆ జీడి నల్లగా ఏమన్నా ఉంటే అంత నీట్గా తుడిచేసుకోవాలండి. మనకి ఏ సైజు కావాలన్నా ముక్కలు కొట్టుకోవచ్చు. ఇది చాలా ఉపయోగంగా ఉంటుందండి. అన్నీ కొట్టిన తర్వాత కొద్దిసేపు ఎండలో ఆరబెట్టుకున్నానండి, ఒక 1 అవర్ అట్లా. నేను వేరుశనగ నూనె వేస్తానండి, 2 ప్యాకెట్స్ తెప్పించాను. ఇక్కడ మెంతిపిండి అండి, తెల్లబాయలండి, కారం, ఉప్పు, కల్లుప్పు మిక్సీ ఎండబెట్టి మిక్సీకి వేసాను. ఆవపిండి ఈ గిన్నెతోనే కొలత తీసుకుంటాను. 4 గిన్నెలు కొలిచి పోసుకున్నానండి. ఈ గిన్నెతో 4 గిన్నెలండి. తర్వాత ఆయిల్ అలానే వేసాను. ఇలా ఆయిల్ని వేయడం వలన ఉప్పు మెత్తబడదండి, గట్టిగా అలానే ఉంటుంది. సంవత్సరం అంతా నిలవ ఉంటుంది బాగా. ఉప్పు గట్టిగానే ఉంటుంది. అంత బాగా కలబెట్టుకోవాలండి ఆయిల్ వేసిన తర్వాత. కొంచెం పసుపు వేసాను. పసుపు కూడా వేసి ముప్పావు గిన్నె అండి, ఇది ఆవపిండి అండి. 4 గిన్నెలకి ముప్పావు గిన్నె ఆవపిండి అండి. ముప్పావు గిన్నె వేసుకోవాలండి. కొంచెం మెంతిపిండి వేసాను, ఒక స్పూన్ మైన వేసాను. ఒక గిన్నె ఉప్పు అంటే ముప్పావు గిన్నె ఉప్పు, ముప్పావు గిన్నె కారం అండి. తెల్లబాయలు ఆ గిన్నెకి కాలు భాగం వచ్చే వరకు వేసానండి. అన్నీ ఇలా కలబెట్టుకోవాలి. మొత్తం అన్నీ వేసేసి మళ్ళీ ఆయిల్ వేసి బాగా కలబెట్టాలి.
బాగా కలబెట్టుకోవాలండి అంతా కలిసేంత వరకు. మరుసటి రోజు ఇలా కలబెట్టాను అదే గిన్నెలో ఉంచి. తర్వాత అంతా జాడీకి మూడో రోజు జాడీకి ఎత్తి పెట్టానండి. సంవత్సరం అంతా బాగా ఇలాగే ఉంటుందండి. మనం వేరే అవసరాన్ని బట్టి వేరే గిన్నెలోకి తీసుకుంటూ వాడుకోవచ్చు. ఇలా క్లాత్ కట్టి పెట్టుకుంటే బాగుంటుందండి. అదే గిన్నెలో అన్నం వేసి కలిపానండి. అందరం తలా ఒక ముద్ద తిన్నాము. చాలా బాగుంది, అసలు చాలా టేస్ట్గా ఉంది, సూపర్ ఉంది. Thank you అండి.